ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను శనివారం వాడపల్లి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకున్నానండి. వాడపల్లి క్షేత్రం అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెనికి 10 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ వాడపల్లి క్షేత్రం చాలా ప్రత్యేక విశిష్టత ఉంటుంది. 7 శనివారాలు 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకోవడం, మొక్కును చెల్లించుకుంటారు. అన్ని శుభాలు జరుగుతాయండి. ఈ క్షేత్రానికి కాలినడకన నడిచి వచ్చేవాళ్ళు కాలినడకన వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ స్వామివారిని 7 వారాల వెంకటేశ్వర స్వామి గారు కూడా పిలుస్తారు. తిరుమల, ద్వారకా తిరుమల తర్వాత అత్యంత క్షేత్రం వాడపల్లి వెంకటేశ్వర స్వామి ప్రసిద్ధి చెందిన. ఓం నమో వెంకటేశాయ. కలియుగంలో ఎర్రచందనం రూపిడిగా దర్శనమిస్తున్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి. ఇక్కడ వేలాది భక్తులు, ముఖ్యంగా శనివారం భక్తులు నిత్యం వేలాది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారండి. 7 వారాలు దర్శనమిస్తే సర్వ శుభాలు అంతా మనకి మంచి జరుగుతాయి. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నేనైతే వెళ్ళి చాలా బాగా దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నానండి. వాడపల్లి నేను వెళ్తాను స్వామివారిని. నేను శనివారం అస్సలు పూజ అయితే నాకు ఇష్టమైన వారం శనివారం అండి. నిత్య దీపారాధన చేసుకుంటాను. స్పెషల్ డేస్ శుక్రవారం, శనివారం, సోమవారం. నాకు ఇష్టమైన స్పెషల్ డే శనివారం. అసలు పూజ అయితే అసలు మిస్ చేయనండి. స్వామివారిని దర్శించుకుని చాలా చాలా బాగా దర్శనం అయితే జరిగిందండి. నేనైతే వచ్చినప్పుడు వాడపల్లి నుంచి వస్తూ వస్తూ స్వామివారు అమ్మవారు ఉన్న చిత్రపటాన్ని తెచ్చుకున్నాను. గౌరీ సెట్ని తెచ్చుకున్నానండి. నాకు దీపకుందులు కూడా చాలా చూడగానే చాలా బాగా నచ్చినాయి. దీపకుందులు తీసుకున్నాను, ప్రసాదం తెచ్చుకున్నానండి. మీరు కూడా వెళ్ళండి, స్వామివారిని దర్శించుకోండి. ఓం నమో వెంకటేశాయ. లైక్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ని ప్రెస్ చేయండి. Thank you friends.